హాయ్, నేను డాక్టర్ నవతా, maxillofacial surgeon, Gnathos Face. మీకు చాలా కాలంగా తలనొప్పి ఉంటుందా? ఎంతమంది డాక్టర్స్ని కలిసినా, ఎన్ని మందులు వాడినా, ఎన్ని చిట్కాలు పాటించినా అది తగ్గట్లేదా? అయితే ఒక్కసారి మ్యాక్సిలోఫేషియల్ సర్జన్ని కలిసి మీ టీఎం జాయింట్స్ అంటే దవడకి సంబంధించిన రెండు జాయింట్స్ ఉంటాయి, వాటిని ఒకసారి ఇవాల్యుయేట్ చేయించుకోండి. ఎందుకంటే చాలాసార్లు మన దవడ కింద దవడ తెరుచుకోవటానికి మూసుకోవటానికి ఉపయోగపడటానికి చెవు పక్కన రెండు జాయింట్స్ ఉంటాయి. వీటి అరుగుదల వలన కూడా క్రానిక్గా తలనొప్పి రావటం కానీ, లేకపోతే ఇయర్ పెయిన్ రావటం కానీ, మైగ్రేన్ లాంటి కొన్ని హెడేక్స్ లాంటివి రావటం కానీ జరుగుతూ ఉంటుంది. సో ఈ టీఎం జాయింట్, ఈ జా జాయింట్ ఏదైతే ఉందో ఈ ఇది అరిగిపోవటం వల్ల వచ్చే తలనొప్పులు మీరు ఎన్ని మందులు వాడినా తగ్గదు, ఎన్ని ఎక్స్రేలు తీయించుకున్నా సీటీలు తీయించుకున్నా దాంట్లో కూడా బయటపడదు. ఒక మ్యాక్సిలోఫేషియల్ సర్జన్ని కలిసినట్టయితే ఈ టీఎం జాయింట్కి సంబంధించిన ఎంఆర్ఐ తీయించి దాని ఫంక్షన్ ఎలా ఉంది, దాని స్ట్రక్చర్ ఎలా ఉంది అని ఇవాల్యుయేట్ చేస్తూ ఉంటారు. అయితే ఇలాంటి ఒక జాయింట్ ఉందని కూడా చాలామందికి తెలియకపోవటం వల్ల, ఈ తలనొప్పి ఎంత కాలానికి తగ్గకపోవటం వల్ల చాలాసార్లు పేషెంట్స్ డిప్రెషన్స్లో కూడా వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా పల్లెటూళ్ళల్లో అయితే ఎన్ని మందులు వాడినా తగ్గని ఈ తలనొప్పులను చూసి చాలామంది పేషెంట్స్ మాకు వచ్చి ఏం చెప్తారంటే అక్కడ భూత వైద్యం చేయించుకున్నాము, ఇంకేదో చేయించుకున్నాము అని చెప్తూ ఉంటారు. సో తలనొప్పి అనేది వచ్చి మీకు ఎంత కాలానికి తగ్గకపోతూ ఉంటే మాత్రం ఖచ్చితంగా మ్యాక్సిలోఫేషియల్ సర్జన్ని కలిసి ఒక్కసారి మీ జా జాయింట్, టెంపోరోమాండిబ్యులర్ జాయింట్ని ఇవాల్యుయేట్ చేయించుకుంటే కనుక దాంట్లో ఏదైనా సమస్యలు ఉంటే మీకు ఆ విషయాన్ని తెలియజేసి దానికి తగిన ట్రీట్మెంట్ని మీరు పొంది ఈ తలనొప్పి నుంచి పూర్తిగా విముక్తి పొందగలుగుతారు.